Visakha కేంద్రంగా శనివారం జరిగే భారత్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్కు భారీ స్పందన కనిపిస్తుంది. భారత్ స్టార్ ప్లేయర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బరిలో దిగుతుండటంతో స్టేడియం కిక్కిరిసిపోనుంది. ఇక ఈ క్రమంలోనే ఈ మ్యాచ్కు టికెట్లు మొత్తం గంటల్లో అమ్ముడయ్యాయి. విరాట్ కోహ్లీ ఆడుతున్నాడంటే ఆ మ్యాచ్ స్టేడియంలో చూడాల్సిందే అని అనుకునే ఫ్యాన్స్ వేలల్లో ఉంటారు. తొలి రెండు వన్డేలలోనూ రెండు సెంచరీలు బాది ఊపు మీద కనిపిస్తున్నాడు విరాట్ కోహ్లీ. దీంతో విశాఖ వన్డేకు భారీ క్రేజ్ ఏర్పడింది. నిమిషాల్లోనే టికెట్లు అమ్ముడయ్యాయని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వర్గాలు వెల్లడించాయి. రాంచీ వన్డేలో విరాట్ సెంచరీ బాదిన తర్వాత టికెట్ అమ్మకాలలో జోరు పెరిగింది. అలాగే ఇప్పుడు రోహిత్ శర్మ, కోహ్లీ కాంబో కోసం ప్రేక్షకులు వేచి చూస్తున్నారు. కోహ్లీ వరుస సెంచరీలతో విశాఖ వన్డేపై అంచనాలు పెరుగుతున్నాయి. విశాఖ కోహ్లీకి కలిసొచ్చే గ్రౌండ్, మంచి రికార్డులు కూడా ఉన్నాయి. కాగా రెండు జట్లు ప్రాక్టీస్ మొదలుపెట్టాయి. సిరీస్ డిసైడర్ గా నిలిచే ఈ మ్యాచ్ కావడంతో మరింతగా ఆసక్తి నెలకొంది. ఇక ఈ మ్యాచ్ కోసం టీమిండియాలో ముగ్గురిని తప్పించి వారి స్థానంలో మరో ముగ్గురికి అవకాశం దక్కనుంది. తొలి రెండు మ్యాచ్లలో విఫలమైన జైస్వాల్, ప్రసిద్ధ్ కృష్ణ, వాషింగ్టన్ సుందర్ను తప్పించి వారి స్థానంలో జురేల్, నితీష్, తిలక్ ను తీసుకోనున్నారు.